Welcome to GBK YouTube channel. ఈరోజు ins baaz గురించి వచ్చేసి మనం డిస్కస్ చేయబోతున్నాం. ఎందుకు వచ్చేసి ఈ నౌకా కేంద్రాన్ని ఏర్పాటు చేశారు? భారతదేశం చుట్టుపక్కల వచ్చేసి చైనా అనేటటువంటిది తన వ్యూహాత్మకంగా వచ్చేసి వివిధ దేశాల్లో వచ్చేసి తన స్థావరాలను వచ్చేసి ఏర్పరచుకొని భారతదేశం మీద ఎప్పుడైనా సరే దెబ్బతీయడానికి తన ప్రయత్నాన్ని వచ్చేసి అది చేస్తుంది. ఇలాంటి ప్రయత్నాలను వచ్చేసి వమ్ము చేయడానికి భారతదేశం కూడా వచ్చేసి తన యొక్క నౌకాదళాన్ని పెంపొందించుకోవడానికి మనకు సంబంధించినటువంటి దీవుల్లో కొన్ని నేవల్ బేసెస్ని వచ్చేసి ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ins baaz అనేటటువంటి దాన్ని ఏర్పాటు చేశారు. ఈ ins baaz అనేటటువంటిది ఎక్కడ ఏర్పాటు చేశారు అనేటటువంటి చూసినట్లయితే మనకి అండమాన్ నికోబార్ ఐలాండ్స్ అనేటటువంటివి ఉన్నాయి. ఈ అండమాన్ నికోబార్ ఐలాండ్స్లో గ్రేట్ నికోబార్ అనేటటువంటి ప్రాంతంలో వచ్చేసి గ్రేట్ నికోబార్, ఇదే అండమాన్ నికోబార్ ఐలాండ్స్ అనేటటువంటి వీటిలో వచ్చేసి గ్రేట్ నికోబార్ అనేటటువంటి ప్రాంతంలో ఈ ins baaz అనేటటువంటి దాన్ని వచ్చేసి ఏర్పాటు చేయడం జరిగింది. ఇది క్యాంబెల్ అనేటటువంటి అగాధానికి వచ్చేసి దగ్గరలో వచ్చేసి ఉండడం జరుగుతుంది. అదే రకంగా ఇది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి నేవల్ బేస్ అనేటటువంటిది. ఇదండి ఇక్కడ గ్రేట్ నికోబార్ అనేటటువంటిది వచ్చేసింది. ఈ ప్రాంతంలో వచ్చేసి ఏర్పాటు అనేటటువంటి చేశారు. ఎందుకంటే ప్రపంచంలో ఉండేటటువంటి ఏవైతే వచ్చేసి పశ్చిమ దేశాలని అదే రకంగా వచ్చేసి తూర్పు దేశాలను వచ్చేసి కలిపేటటువంటి ప్రధానమైనటువంటి నౌకా మార్గం వచ్చేసి ఈ ప్రాంతం గుండా వచ్చేసి పోవడం జరుగుతుంది. దీన్ని మనం మలక్కా స్ట్రైట్ లేదా మలక్కా మార్గం అని వచ్చేసి పిలుస్తాం. ఈ మలక్కా మార్గం అనేటటువంటిది మనం గమనించినట్లయితే ఇది ప్రపంచంలో ఉండేటటువంటి ఇక్కడ మనకి గాన ఇది వచ్చేసి అండమాన్ నికోబార్ ఐలాండ్స్ అనేటటువంటిది. ఇక్కడ క్యాంప్బెల్ బే అనేటటువంటిది వచ్చేసి ఉంటుంది. దీని దగ్గరలోనే వచ్చేసి నీకు ins baaz అనేటటువంటిది వచ్చేసి ఏర్పాటు అనేటటువంటిది చేశారు నౌకా కేంద్రాన్ని వచ్చేసి. ఇది ట్రేడ్ రూట్ అనేటటువంటిది. ఈ ట్రేడ్ రూట్ అనేటటువంటిది వచ్చేసి మనకి ఇక్కడ నుంచి 200 కిలోమీటర్స్ వచ్చేసి ఉంటుంది. ఇది మలక్కా స్ట్రైట్ అనేటటువంటిది. ఈ మలక్కా స్ట్రైట్కి వచ్చేసి ఈ నౌకాశ్రయం అనేటటువంటి 200 కిలోమీటర్స్ అనేటటువంటి ఉంటుంది నౌకా కేంద్రము. ఇది ఎక్కడి దాకా వచ్చేసి ఈ జలమార్గం అనేటటువంటి దారితీస్తుందంటే అప్ టు నీకు జపాన్ దాకా వచ్చేసి ఉంటుంది. అయితే ఈ మార్గం వెంబడి వచ్చేసి కన్నా చూసినట్లయితే దాదాపు 85% వచ్చేసి పెట్రోలియం రవాణా అనేటటువంటిది వచ్చేసి జరగడం జరుగుతుంది. అదే రకంగా వచ్చేసి చైనా అనేటటువంటిది సౌత్ చైనా సీ అంటాం. ఈ సౌత్ చైనా సీలో ఆధిపత్యం కోసం చైనా ఏం చేస్తుందంటే అన్ని దేశాలకు వచ్చేసి సంబంధించినటువంటి వాళ్ళ యొక్క భూభాగాలని ఐలాండ్స్ని వచ్చేసి ఆక్రమించుకొని సౌత్ చైనా సీ అంతా నాదేనని వచ్చేసి ఏమవుతుందంటే వచ్చేసి ఈరోజు ఒత్తిడి అనేటటువంటి తీసుకురావడం జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే హిందూ మహాసముద్రంలో కనుక చూసినట్లయితే మన మీద కూడా ఈ చైనా యొక్క ఆధిపత్యం అనేటటువంటిది సాధించడానికి ఇటు బంగ్లాదేశ్లో కానివ్వండి, అటు సైడ్ వచ్చేసి నీకు పాకిస్తాన్లో కానివ్వండి, ఇరాన్లో కానివ్వండి, ఇక్కడంతా వచ్చేసి ఏమవుతుందంటే పోర్ట్స్ అనేటటువంటి నౌకాశ్రయాలను వచ్చేసి ఏర్పరచుకోవడానికి శ్రీలంక కానివ్వండి అక్కడ ఏర్పాటు చేసుకోవడానికి ప్రయత్నాలు అనేటటువంటివి చేస్తుంది. ఈ నేపథ్యంలోనే భారత ప్రభుత్వం అనేటటువంటిది ఈ మలక్కా జలసంధి మీద వచ్చేసి ఏమవుతుందంటే వచ్చేసి పట్టు సాధించడానికి, అదేవిధంగా చైనా యొక్క ఈ ఏవైతే వచ్చేసి సముద్ర జలాల మీద ఆధిపత్యాన్ని వచ్చేసి తగ్గించడానికి ఇక్కడ ins baaz అనేటటువంటి ఒక నౌకాశ్రయాన్ని ఏర్పాటు, నేవల్ బేస్ని వచ్చేసి ఏర్పాటు చేయడం అనేటటువంటిది వచ్చేసి జరిగింది. ఈ ప్రాంతం అనేటటువంటిది ఇటు సైడ్ మనకి ఏముంటుందంటే వెస్టర్న్ వరల్డ్ ఉంటుంది, పశ్చిమ దేశాలు, అదేవిధంగా వచ్చేసి మనకి గల్ఫ్ దేశాలు అనేటటువంటి ఇవంతా వచ్చేసి తూర్పు దేశాలు అనేటటువంటి ఈ తూర్పు దేశాలకు వచ్చేసి ఏమవుతుందంటే నౌకా మార్గంగా వచ్చేసి ఈ మలక్కా స్ట్రైట్ అనేటటువంటిది ఉంది. ఈ మలక్కా స్ట్రైట్ అనేటటువంటి ఇండోనేషియా తర్వాత మలేషియా మధ్య వచ్చేసి ఈ జలసంధి అనేటటువంటిది ఉంది. ఈ జలసంధి ద్వారా వచ్చేసి నౌకలు వచ్చేసి ట్రేడింగ్ అనేటటువంటిది వాణిజ్యం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ సింగపూర్ అనేటటువంటిది వచ్చేసి ప్రాంతం వచ్చేసి ఉంటుంది. కాబట్టి ఈ స్ట్రాటజిక్గా వచ్చేసి ఈ ప్రాంతం అనేటటువంటిది చాలా ఇంపార్టెంట్ అయినటువంటి ప్రాంతం కనుక మనకి దీనికి దగ్గరలోనే వచ్చేసి ఏమవుతుందంటే వచ్చేసి అండమాన్ నికోబార్ ఐలాండ్స్ అనేటటువంటి ఉన్నాయి. వాటిల్లో గ్రేట్ నికోబార్ అనేటటువంటి ప్రాంతంలో క్యాంప్బెల్ అగాధానికి దగ్గరలో ఈ baaz అనేటటువంటి నౌక నేవల్ బేస్ను వచ్చేసి ఏర్పాటు అనేటటువంటిది చేయడం జరిగింది. అయితే దీనివలన ఉపయోగం అనేటటువంటి చూసినట్లయితే చైనా యొక్క ఆధిపత్యాన్ని వచ్చేసి కట్టడి చేయడానికి, అదే రకంగా వచ్చేసి వాణిజ్య ఇక్కడ సమాచారాన్ని వచ్చేసి సంగ్రహించడానికి ఈ ప్రాంతంలో ఉండేటటువంటి అనేక రకాలైనటువంటి ఒత్తిళ్ళ నుంచి ఎదుర్కోవడానికి దీన్ని వచ్చేసి ఏర్పాటు అనేటటువంటిది చేయడం జరగడం జరిగింది. అదేవిధంగా ఈ ప్రాంతం అనేటటువంటిది మనకి ఇటు సైడు ఇండియా కన్నా చూసినట్లయితే ఇటు పక్క వచ్చేసి మనకి ఇదేమో ఈస్టర్న్ సైడు, ఇదేమో వెస్టర్న్ సైడ్. వెస్టర్న్ సైడ్లో మనం ఆల్రెడీ ఇంతకు ముందే చెప్పాం, మినీకాయ్ ద్వీపంలో కానీ చూసినట్లయితే జటాయు అనేటటువంటి నేవల్ బేస్ని, అదేవిధంగా ఈస్ట్ సైడ్ కానీ చూసినట్లయితే వచ్చేసి మనకి ఐఎన్ఎస్ ఈ బాజ్ని వచ్చేసి ఏర్పాటు చేసి భారత నౌకాదళం అనేటటువంటిది ఈరోజు మన జాతీయ ప్రయోజనాలను వచ్చేసి కాపాడడానికి వీటిని ఏర్పాటు అనేటటువంటిది వచ్చేసి ప్రభుత్వాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా కొత్త కొత్త వీడియోలు అనేటటువంటి కొత్త సమస్యలు వాటి యొక్క ఎందుకు ఏర్పాటు చేశారు అనేటటువంటి వాటి మీద అనేక వీడియోస్ అనేటటువంటి మీకు అందించడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ రాబోయేటటువంటి గ్రూప్ 1 పరీక్షలకు మెయిన్స్కి సంబంధించి ఇటు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి జాగ్రఫీకి సంబంధించినటువంటి అంశాలను కూడా వచ్చేసి బోధించడం జరుగుతుంది. ప్రిలిమినరీకి సంబంధించినటువంటి వీడియోస్ని కూడా వచ్చేసి మీకు అందించడం అనేటటువంటి జరుగుతుంది.